అరటి పువ్వు ఈ మధ్యన రైతు మార్కెట్లో కూడా బాగానే దొరుకుతున్నాయి. కానీ ఇది మొన్న నాగుల చవితికి తోటలోకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఇది నిజంగా చాలామందికి వండడం రాదు. ఎందుకంటే నిన్న నేను నలుగురు ఐదుగురికి ఇవ్వడానికి ట్రై చేస్తే ఇది ఒక విచిత్రమైన పదార్థంలా చూశారు. ఇది ఒక పోషకాల గని. ఎంతోమంది ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతున్నారు చూసారా, వాళ్ళకి ఇది ఒక మంత్రంలాగే పనిచేస్తుంది అంతే. అంతేకాకుండా చాలా రకాల వ్యాధులు కూడా నయం చేసే శక్తి దీనికి ఉంది. యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి దీనికి. ఇది కొంతమందికి అయితే అసలు వలవడం కూడా రాదని నాకు తెలిసిందండి. ఇవి ఒలిచిన పూలు. ఇవి మధ్యలో చిన్న తొడుము లాంటిది ఉంటుంది, అది తీసేయాలంతే. అది ఎందుకంటే మనం దంచినప్పుడు అది నలగదు, అందువల్ల దాన్ని తీసేయాలేమో. ఇవి ఒలవాల్సిన పూలు. ఇదొక ఒకటి, ఇది కూడా వలవాలి. ఇంకా ఇవి మరీ లోపలికంటే వలవకూడదండి, కాస్త పై పైనే. ఇదిగో అంతే, చూసారా, ఇంతవరకు ఒలిస్తే చాలు. ఇది అంతకంటే లోపల కూడా వలవకూడదు. పై పైన తొడుములు బాగా వచ్చాయి అయితేనే వలవాలి. దీన్ని ఇంకా లోపలికి వలిచామనుకోండి, అసలు ఈ తొడాలి పూలు లేని ఒక చిన్నది దవ్వలాంటిది వస్తుందండి. అది తింటే కనుక చాలా ఆరోగ్యానికి మంచిది. అది తెల్లగా చాలా చిన్నగా ఉంటుంది, బొడిపిలాగా అంతే. అంతవరకు ఒలిచేయాలి. కాస్త ఇలాంటివి చేయాలంటే ఓపిక ఉండాలి, అది రావాలి. ఇవన్నీ క్లీన్ చేశాక ఎనీహౌ ఈ కూర వండడం అనేది చాలా సులువు. వీటిని కాస్త కరసరగా మిక్సీ పట్టేసుకుని పెసరపప్పులో వేసుకోవచ్చు. పప్పు ఆకుకూర ఎలా వండుతామో సేమ్ అంతే, అంతకంటే ఏమీ తేడా లేదు. వడలు చేసుకోవచ్చు, కూరలాగా కూడా వండుకుంటారు. చాలా పద్ధతులు ఉన్నాయి. ఆరోగ్యకరమైనవి మనం తినాలి, వండుకోవాలి కదా. ఇది చూడండి, ఇది ఇలా అంటే చాలు, ఇది ఇలా వచ్చేస్తుంది. ఈ పైన ఇది అంతే, ఈ రెండు తీసి పడేస్తే చాలు. మిగతాది ఇది ఇలా వేసేసుకోవడమే. ఇంకోసారి చూపిస్తాను. ఇది దీన్ని దొంగోడు అంటారు, అరటి పువ్వు దొంగోడు, లోపల దాక్కుంటాడు కాబట్టి. ఈ పైన ఇదిగో వీటికి గాడిలా ఉంటుందండి ఇది, ఈ తొడిమ ఇది అంతే. రెండు ఇదిగో ఇలా అంటే చాలు. ఇది ఇది అరటి పువ్వు అండి, బాగుంది కదా. అమ్మో ఈ దొంగోడు ఇక్కడే ఉన్నాడు. అంతే, ఇదొక్కటే అంతే. ఇది అదొక్కటే అలా తీసి పడేసుకుని వండుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యమైందండి. కొన్ని కొన్ని పదార్థాలు మనకి మందుల ద్వారా కంటే ఆహారం ద్వారానే మనం విటమిన్లు కానీ ఇవన్నిటినీ కూడా సమకూర్చుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇందులో విటమిన్ ఏ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. సి మనకి బయట మందుల ద్వారా దొరకని ఎన్నో విటమిన్లు ఉన్న అరటి పువ్వు వండుకుందాం, తిందాం.